Hi guys, welcome back our channel. ఈరోజు మీకు నేను హైదరాబాద్లో ఒక మంచి రోడ్ ట్రిప్ అయితే చూపించబోతున్నా. సో దానికంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నిజంగా నాకైతే ఈ road trip a such a wonderful అనిపించింది. ఫోటోలు తీసుకోవాలంటే ఒక అల్టిమేట్ ఏరియా అని చెప్పచ్చు, వ్యూ పాయింట్ అని చెప్పచ్చు, అంత బాగుంది. అదే ఈ నెహ్రూ Outer Ring Road అనమాట. చాలా బాగుంది. సహజంగా మనము సికింద్రాబాద్లో లోపల ఉండేటువంటి కొన్ని విజిటింగ్ పాయింట్స్ చూస్తూ ఉంటాం, అది రెగ్యులర్గా అందరికీ తెలిసిందే. ఒక్కసారి అది కూడా నైట్ టైంలో కొంచెం ఈ Outer Ring Road కొంచెం ట్రై చేయండి. పాసిబుల్ అయినంత వరకు మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది ఇది చేస్తే. ఈవినింగ్ టైం ఓకే బాగుంటుంది, బట్ నైట్ టైంలో అయితే మీకు చుట్టూ లైటు, గార్డెనింగు అసలు అది చెప్పలేము, అంత అందంగా అనిపిస్తుంది అనమాట. ఇది ORR outer ring road entry అవుతున్నాం అనమాట. యాక్చువల్లీ మనం ఇంతకుముందు ఉంది కూడా బైపాస్, అది నేరుగా పటాన్చెరు మీదుగా అది మహారాష్ట్ర అట్లా వెళ్ళిపోతుంది అనమాట ఆ రోడ్డు. ఇది వచ్చేసి ఔటర్ రింగ్ రోడే మాదాపూర్ హైటెక్ సిటీ మీదుగా దుర్గం చెరువు నుంచి సికింద్రాబాద్కి వెళ్ళేటువంటి రోడ్డు అనమాట. ఒక్కసారి మీరు రోడ్డు చూసుకుంటే చాలా బాగుంది, అంత నీట్గా ఉంది. నిజంగా మనకి ఆంధ్రాలో ఎంత వస్తుందా అంటే అసలు నాకు నమ్మబుద్ధి కావట్లేదు, ఎప్పుడు వస్తుందా ఏందని. అయితే ఏ ఐదేళ్ళలో అయితే కాదు, ఏ ఐదే కాదు, నెక్స్ట్ 5 కూడా కొంచెం కష్టమే ఎటువంటి డెవలప్మెంట్ జరగాలంటే, ఎందుకంటే ఉండే ఆర్థిక పరిస్థితి అలాంటిది అనమాట. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే రోడ్డు చూడండి, ఎక్కడి నుంచి కనిపిస్తున్న గ్రీనరీ వరకు మొత్తం బైపాస్ అనమాట. ఇది Outer Ring Road, దాని పక్కన వచ్చేసి బైపాస్. అయితే ఇప్పుడు మీకు ఇది కనిపిస్తున్నటువంటి ఈ షీట్ ఉంది కదా, యాక్చువల్లీ నేను అది షీట్ అనుకున్నా, అంటే రేకులు ఏదన్నా వేసి పెట్టారేమో అనుకున్నా, అది రేకులు కాదనమాట. అది వచ్చేసి సోలార్ ప్లాంట్. మొత్తం సోలార్ పెట్టేసి కరెంటు ప్రొడ్యూస్ చేస్తున్నారు అనమాట. ఇదే తరహాలో మన ఆంధ్రాలో వచ్చి వైజాగ్, విజయవాడ, తిరుపతిలో కొంచెం ఇంత లేదులే, బట్ కొంచెం బాగానే డెవలప్మెంట్ చేశారు. ఓ ఐక్య, యాక్చువల్లీ ఇంతవరకు లోపలికి పోయిందే లేదు మనం, బట్ ఎలా ఉంటుందో తెలియదు. ఐక్య మొత్తం సెంటర్ అట్రాక్షన్ కూడా ఇదే ఉంటుంది హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఐక్య, దుర్గం చెరువు. తర్వాత నాలెడ్జ్ సిటీ, సత్వా బిల్డింగ్ కావచ్చు, చూ కనిపిస్తుంది కదా, ఇది సత్వా బిల్డింగ్ అంటారు దీన్ని. రైట్ సైడ్లో వార్నర్ బ్రదర్స్ వాళ్ళ ఆఫీస్ ఉంటుంది. మొత్తం ఓవరాల్గా ఇక్కడ ఉండే IT కంపెనీలు అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇది కేబుల్ బ్రిడ్జ్, దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అంటే ఇది. మేము ఎర్లీగా పోవడం వలన మాకైతే పర్మిషన్ లేదనమాట, అక్కడ నిలబడేదానికి, బండి పెట్టుకునేదానికి లేదు. అందువల్ల మీకు ఒక స్లో మోషన్ చూస్తున్నా చూడండి, నిజంగా చాలా బాగుంది.
సో ఎవరైనా సరే సికింద్రాబాద్ వెళ్తే ఈసారి లేదా హైదరాబాద్ వచ్చిన తర్వాత డెఫినెట్గా ఒక్కసారి ఈ రోడ్డు ట్రిప్ అయితే చేయండి. మాకు కొంచెం వర్షం పడడం కారణం వలన మేము అక్కడక్కడ ఆగి దిగి మేము ఫోటోలు తీయలేకపోయాము. మీరు మాత్రం అక్కడక్కడ ఆగుతూ ఫోటోలు తీసుకుంటా వచ్చారంటే మీకు ఒక మంచి జర్నీ లేదంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది మీకు. చివరిగా ఎవరైతే వీడియో చూసారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.